ఈ వీడియోలో మనం చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినే తీపి కాజాలు ఎలా చేయాలో చూద్దాం. తీపి కాజాలు చేయడం చాలా ఈజీ. పిండి కలుపుకుని చపాతీల్లా చేసుకుని చిన్న ముక్కలు కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవడమే. తీపి కాజాలు చేసుకోవడానికి హాఫ్ కేజీ మైదా, హాఫ్ కేజీ బెల్లం, ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ. పిండిని రవ్వని బాగా మిక్స్ చేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ సైజు ఉండలైతే సరిపోతుంది. దాన్ని ఇలా రౌండ్గా చేసి ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఒక్కొక్క ఉండ తీసుకుని కొంచెం పొడి పిండి వేసి చపాతీలా చేసుకోవాలి. బాగా పల్చగా చపాతీని చేసుకోవాలి. పాకం ముందే రెడీగా పెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం. బెల్లాన్ని బౌల్లో వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బెల్లాన్ని ఇలా కదుపుతూ తీగ పాకం వచ్చే వరకు ఉడకనివ్వాలి. పాకం చెక్ చేసినప్పుడు ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది తీగ పాకంలా. కడాయిని స్టవ్ మీద ఉంచి కాజాలు వేపుకోవడానికి సరిపడా నూనెని యాడ్ చేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి నూనెని కాగనిద్దాం. ఈలోపు మనం చపాతీలు ప్రిపేర్ చేసేసుకుందాం. కాజాలు వేసుకోవడానికి ఇలా చిల్లులు గిన్నె గరిటెలు కూడా రెడీగా పెట్టుకుందాం. చపాతీలు బాగా పల్చగా చేసుకుని చాక్ తీసుకొని ఇలా స్ట్రైట్ లైన్స్గా కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకున్న తర్వాత మన అడ్డంగా కూడా ఎంత సైజులో కావాలో చూసుకుని అంత సైజులో మనం కట్ చేసుకోవాలి. నూనె కూడా వేగిపోయింది. కట్ చేసి పెట్టుకున్న కాజాలని నూనెలో వేసి వేపుకోవాలి. ఒక్కొక్కటి వేయాల్సిన అవసరం లేదు, ఆయిల్లో ఒకేసారి బల్క్గా వేసేయచ్చు. కాజాలు ఆయిల్లో వేయగానే గరిటతో చిన్నగా కదుపుతూ ఉంటే కాజాలు బాగా పొంగుతాయి.
కాజాలు చాలా బాగా పొంగుతాయి. గరిటతో అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా కాలనివ్వాలి. కాజాలు ఈ కలర్ వచ్చే వరకు ఉంచితే కరకరలాడుతూ చక్కగా కలర్ కూడా బాగుంటుంది. మిగిలిన చపాతీల్ని కూడా కాజాలా కట్ చేసి ఇలాగే వేపుకోవాలి. కాజాలు పాకంతో కలుపుకోవడానికి సరిపడా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో కాజాలని యాడ్ చేసుకుందాం. కాజాలు గోల్డెన్ కలర్లో ఎంత చక్కగా ఉన్నాయో కదా. ఇప్పుడు కాజాల్లో ఈ బెల్లం పాకాన్ని కూడా యాడ్ చేసుకుందాం. పాకం అంతా ఒకే చోట వేసుకోకుండా కాజాల మీద ఇలా తిప్పుతూ వేసుకోవాలి. కాజాల్ని బాగా తిప్పుతూ పాకం పట్టేలా కలుపుకోవాలి. కాజాల్ని అన్ని సైడ్స్ నుంచి కదుపుతూ పాకం కలిసేదాకా బాగా కలపాలి. బెల్లం కాజాలతో చక్కగా కలిసిపోయింది. పర్ఫెక్ట్ కలర్లో ఎంత టేస్టీగా ఉంటాయో. చాలా ఈజీ, చాలా టేస్టీ కాజాలు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మనకి డైలీ స్నాక్స్ లాగా కాజాలు చాలా బాగుంటాయి. ట్రావెల్లో కూడా కాజాల్ని క్యారీ చేయొచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అందరికీ ఇష్టమైన కాజాలు తప్పకుండా ట్రై చేయండి.